హలో అండి, నమస్తే అండి. నేను సూర్యకుమారిని. అది చూసారా ఫ్లవర్స్ ఎంత అందంగా ఉన్నాయని. ఇక్కడ ఒక స్టోర్కి వెళ్ళాము కొన్ని సామాన్లు కొనుక్కోవడానికని. అక్కడ ప్లాంట్స్ కూడా అమ్ముతున్నారు, చాలా అందంగా ఉన్నాయి. జస్ట్ నేను ఈరోజు వీడియో ఏమిటి అంటే ప్లాంట్స్ గురించి కాదండి. జస్ట్ నేను కొంచెం అంటే తిల్ అంటే నువ్వుల లడ్డు చేస్తున్నాను. అది చేస్తూ మీకు ఆ వీడియో చూపిస్తూ జస్ట్ ప్లాంట్స్ కనబడినాయి కదా ఈ వీడియో తీసింది, అది కూడా మీకు చూపిస్తున్నాను. చాలా అందంగా ఉన్నాయి. ఇకపోతే అండి, అమెరికాలోని చాలా నీట్గా ఉంటాయి రోడ్లన్నీ కూడా, చాలా చక్కగా ఉంటాయి. ఇక్కడ కరివేపాకు కొనుక్కున్నామండి. చూసారా, మీకు చూపిస్తున్నాను. మనం కరివేపాకు ఎంత కరివేపాకు నాకు చెట్టుల్ని వస్తుందో నేను కట్ చేసేస్తాను, ఇరిపేస్తాను, పడేస్తాను. ఇక్కడండి ఈ కరివేపాకు $1 అండి ఇది. అంటే ఇప్పుడు డాలర్ రేట్ ప్రకారంగా ఎంత ఉంటుందో చూడండి. ఇది ఒక 8 రెబ్బలు ఉంటాయేమో, 8 రెమ్మలు ఉంటాయేమోనండి, 7 8 ఉంటాయి అంతే. ఇది ఇప్పుడు ఇక్కడ ఎంత కాస్ట్లీ అండి ఇది. అది నేను కొనుక్కొచ్చి చూస్తుంటే మీకు కూడా చెప్పాలనిపించింది. మనం ఎంత కరివేపాకుని ఎంత కూరల్లో కరివేపాకు తీసి పడేస్తాం కదా, అలాగే మనం ఎంత నిర్లక్ష్యంగా చూసే వస్తువు ఇక్కడ చాలా కాస్ట్ అండి. ఇది చూపిస్తూ తిల్ లడ్డు అంటే నువ్వుల లడ్డు చేస్తున్నాను. నువ్వుల లడ్డు చాలా ఒంటికి మంచిదండి. నేను చేస్తూ మీకు కూడా చూపిస్తున్నాను. చాలామందికి తెలుసు నువ్వుల లడ్డు ఎలా చేయాలని, తెలియని వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇదిగోండి కరివేపాకు చూసారా ఎంత ఉందోని. ఇది $1 అండి. ఇక్కడ ఈ రెమ్మలన్నీ నేను లెక్క పెట్టాను ఎన్ని ఉన్నాయని చెప్పి చూస్తేనే 8 7 ఉన్నాయండి అంతే. ఇంత రేట్ ఇక్కడ కరివేపాకు చూసారా. ఇదిగోండి నువ్వుల లడ్డు అండి. ఇక్కడ కిచెన్లోని అనుకోకుండా అన్నీ నల్లగానే ఉన్నాయి. గ్యాస్ నల్లగా ఉంది, కుక్కర్ నల్లగా ఉంది, నేను చేసే ఐటెం కూడా బ్లాకే. ఇది నువ్వులండి. ఈ నువ్వులు ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఇది 2 కప్పులు ఫుల్గా లేదు. ఎంత అయితే నేను నువ్వులు తీసుకున్నానో అంతే బెల్లం తీసుకుని, పాకం అంటే చిక్కటి పాకము తీగ పాకము రానివ్వక్కర్లేదండి నువ్వుల లడ్డుకి. ఈ నువ్వులను కొంచెం మనము దోరగా వేయించేసి ఓ పక్కన పెట్టేసుకుని తర్వాత మనం పాకం పట్టి పాకంలో వేసుకోవాలి. తర్వాత ఏంటంటే ఈ నువ్వులని వేయించిన నువ్వులని కొంచెం చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత ఇదిగోని వేయించేసాను, ఒక ప్లేట్లోకి నేను తీసుకున్నాను. ఇది చల్లారనివ్వాలి. చల్లబడిన తర్వాత మనము మిక్సీలో వేసి కొంచెం మనం తిప్పితే అండి కొంచెం పౌడర్ అయితే టేస్ట్ బాగుంటుంది. ఇలాగే నువ్వుల పళ్ళంగా కూడా చేసుకోవచ్చు, కానీ ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. నేను అన్ని నువ్వులు వేయకుండా కొంచెం ఒక గుప్పుడు నువ్వులకి వెనక్కి పెట్టి మిగతాదంతా కూడా మిక్సీ వేసాను. చూడండి, చూసారా? ఇదిగో కొంచెం నేను కొంచెం ఒక 2 గుప్పిళ్ళకి ఉంచుంటానేమోనండి వెనక్కి, మిగతావన్నీ వేసేసి దాన్ని మనము మిక్సీలో ఒక తిప్పు తిప్పితే మరీ ఎక్కువ మెత్తని పిండి అయిపోయిన అవసరం లేదు, కొంచెం అది పగిలి మురుం కింద అయితే బాగుంటుందండి. ఇదిగో ఇలాగ వేసేసాం కదా. దీంట్లో ఇప్పుడు మనము కొంచెం నేను తీసి పెట్టి ఉంచిన ఆ నువ్వులను కూడా నేను ఇందులో వేసి కలిపేస్తున్నాను. అదిగో చూసారా, అవి కూడా వేసి, అంటే మనం తినేటప్పుడు ఈ నువ్వు గింజ తినడానికి బాగా పంటికి తగిలితే టేస్ట్ బాగుంటుంది. మొత్తం అన్ని నువ్వులు అలా ఉంచి పాకం పట్టి వేసేసిన కానీ ఆ లడ్డు కంటే ఈ లడ్డు టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకని నేను ఇలా ఈ స్టైల్లో చేస్తున్నాను. ఇదిగో బెల్లం పాకం, బెల్లం పాకం అనక్కర్లేదు, బెల్లం మొత్తం కరిగిపోయే వరకు ఉంచితే సరిపోతుంది. నెయ్యి అండి, ముందు నెయ్యి వేసి నెయ్యి మరిగిన తర్వాత బెల్లం వేయచ్చు, లేదా మనం నెయ్యి వేసిన తర్వాత కూడా వేయచ్చు. నేను 2 స్పూన్లు నీళ్లు పోస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి నెయ్యి వేసిన తర్వాత రెండే రెండు స్పూన్లు వాటర్ వేసి మనం అలా తిప్పుతూ ఉంటే చక్కగా బెల్లం అంతా పౌడర్ అండి, బెల్లం పౌడరు ఇక్కడ చక్కగా బెల్లం పౌడర్ చేసింది మనకే అమ్ముతున్నారు, ఇక్కడ అప్పుడు దొరుకుతుంది. ఇది కాదంటే ఈ బెల్లం తెల్లగా లేదు, మన బెల్లము తెల్లగా ఉంటుంది. తెల్లగా లేనందువల్ల ఏమవుతుందంటే అండి, బెల్లంలో ఉప్పదనం లేకుండా బాగుంది తీపి. కాదంటే ఇదిగో ఇలాగ కలరు బ్లాక్ వచ్చింది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మొత్తం ఈ బెల్లం అంతా కరిగిపోయిన దాకా మనం తిప్పాలి. మరి మనము ఇలాగా తీగ పాకం అది రానక్కర్లేదు దీనికి. జస్ట్ నేను అలాగా బెల్లం నలిగిందో లేదో చూస్తూ పాకం కూడా ముదరకుండా నేను చూసుకుంటున్నాను. ఈ మొత్తం బెల్లం అంతా కరిగిపోయాక మనము ఆ నువ్వుల పిండి వేసేసి గ్యాస్ కట్టేయడము. తర్వాత మొత్తం అంతా జాగ్రత్తగా తిప్పి లడ్డూలు చేసుకోవడమే. కానీ నువ్వుల లడ్డూలు చాలా మంచిదండి, మనకి స్కిన్కి బాగుంటుంది, చాలా మంచిది, జుట్టుకి మంచిది, అన్నిటికంటే ముఖ్యంగా ఆరోగ్యానికి ఎంతో మంచిది. బీపీ కంటే మెయిన్ దీన్ని హార్ట్కి సంబంధించిన ఎలాంటి అనారోగ్యాలు రాకుండా ఆపుతుంది. రోజుకి ఒక నేను చేసి పెట్టిన లడ్డు సైజుని ఒక లడ్డు తింటే హెల్త్కి చాలా మంచిదండి. కానీ నువ్వుల లడ్డూలు చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయని చాలా మంచిదని మనం మరీ విపరీతంగా కూడా తినకూడదు. ఏదైనా లిమిట్గా తినడం చాలా మంచిది. ఆ తర్వాత ఈ నల్ల నువ్వుల లడ్డూలండి 41 రోజు రోజుకొక లడ్డు చొప్పున తింటే మనకి సైనస్ ప్రాబ్లం అనేది కూడా ఉండదని చెప్పి నేను విన్నానండి. దాన్ని బట్టి కూడా మనము ఈ వింటర్లోనే ఈ లడ్డు తినడం చాలా మంచిది. ఓ పక్క ముక్కులు మూసుకుపోయి లేకపోతే తలపోటు, చల్లగాలికి తలపోటు తగలు తగలు రావడము, ఎన్ని ఇబ్బందులు పడుతుంటాం కదా. అలాంటి ఇబ్బందులన్నిటి నుంచి కూడా ఈ నువ్వుల లడ్డు మనకు చాలా బెనిఫిట్ అండి. తర్వాత చక్కగా మనకి మలబద్ధకం లేకుండా చేస్తుంది. కడుపు నొప్పి అంటే లేడీస్కి నెల నెల వచ్చే నొప్పి అది కూడా ప్రాబ్లం లేకుండా చేస్తుందండి. చాలా మంచి ఫుడ్ ఇది మనకి నువ్వుల లడ్డు. ఇలా నల్లని అంటే ఇప్పుడు ఈ నువ్వులని మనము ఇలా వేయించి పౌడర్ చేసి పాకం పట్టుకుని ఇలా మనం లడ్డూలు చేసుకుని తినడం వల్ల ఒక 40 డేస్ తిని మరలా మధ్యలో గ్యాప్ ఇచ్చి మరలా మనం మధ్యలో గ్యాప్ అంటే 1 or 2 months వదిలేసి మరలా మనం చేసుకుని తినడం వల్ల మంచిది. మంచిదని ప్రతిరోజు డైలీ ఏది తిన్నా అది మనకి కరెక్ట్గా పనిచేయదు. ఒక మెడిసిన్ మాదిరిగా పనిచేయాలి అనుకుంటే మనం దాన్ని లిమిట్గానే ఒక టైం మెయింటైన్ చేస్తూ తినాలి. 40 డేస్ తినడం చాలా మంచిదని విన్నాను. రోజుకు ఒక లడ్డు, చూసారా నేను సైజు ఎంత లడ్డు చేశానో అలా చేసి రోజుకి ఒక లడ్డు తినడము చాలా మంచిదండి. ఇది షుగర్ని కంట్రోల్లో ఉంచుతుందంట. మరి ముఖ్యంగా హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా చేస్తుందంటండి. మలబద్ధకం లేకుండా చేస్తుందంట. స్కిన్కి మంచిది. మరి మన హెయిర్ కోసం చాలా మంచిది. ఎన్ని లాభాలు ఉన్నాయోనండి ఈ నువ్వుల లడ్డూలోని. నేను అలాగూ చేస్తున్నాను కదా అని వీడియో తీసి పెడుతున్నాను, మీకు తెలియని వాళ్ళు ఎవరైనా కూడా తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఇలాగా లడ్డూలు చేసుకుని మీరు మీ ఇంట్లో ప్రతి ఒక్కరికి మీరు ఇస్తే చాలా మంచిది ఇది. మరి మీరు చేస్తారని ఉద్దేశంతో నేను చేస్తూ మీకు ఈ వీడియో నేను చూపిస్తున్నాను. ఓకే అండి, చిన్న ప్రేయర్ అండి. దయగల తండ్రి, పరిశుద్ధుడైన ప్రభువా, మీరు మాకు అనుగ్రహించిన ప్రతి వస్తువు కొరకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ముఖ్యంగా మా వ్యూవర్స్ని, మా సబ్స్క్రైబర్స్ని, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి ప్రభా. దేవా, ఆంధ్రప్రదేశ్లో కానీ, ఇండియాలో కానీ, అమెరికాలో కానీ ఎక్కడ ఉన్నా నీ దయా నీ కనికరము మా పైన, మా కుటుంబాలపైన, మా సంఘాలపైన ఉంచమని బ్రతిమలాడుకుంటున్నాను. మా దేశాన్ని పరిపాలించే నాయకులను మీ జ్ఞానంతో నింపి మీరే దీవించి వారిని కూడా ఆశీర్వదించమని బ్రతిమలాడుకుంటూ యేసు పుణ్యమైన నామంలో ప్రతి ఒక్కరి అవసరతను తీర్చిపెట్టండి ప్రభా. నైనా నీ నామం పేరట ఎవరైతే ప్రార్థన చేస్తారో ప్రతి ఒక్కరికి మీరు జవాబునిచ్చి మీరు ఆశీర్వదించమని నజరేయుడని యేసు నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
చూసారా, ఇదిగోండి నేను ఇంచుమించుగా 2 కప్పులకి కొంచెం తక్కువ నువ్వులు చేశాను. ఒక 15-16 లడ్డూలు వచ్చినాయి. ఈ విధంగా మీరు చేసుకుంటే మీ ఫ్యామిలీకి అవసరాన్ని బట్టి ఎన్ని కప్పులు చేసుకోవాలనేది దాన్ని బట్టి మీరు చేసుకోవచ్చు. ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఆ లెక్కన మీరు చేసి ట్రై చేయండి. ఓకే అండి, చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేయండి. తెల్ల నువ్వులతో కూడా చేయొచ్చు చక్కగా. మెయిన్ తెల్ల నువ్వులతోటే చేస్తారు అసలు జనరల్గానే, కానీ ఈ నల్ల నువ్వులు కూడా హెల్త్కి చాలా చాలా మంచిదండి. చూడటానికి నల్లగా ఉన్నాయి కానీ హెల్త్కి ఎంతో మంచిది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే అండి, thanks for watching. Bye అండి.